అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు అమరావతి గురించి మాట్లాడటం కోసం మీ ముందుకు వచ్చాను. ఆంధ్రుల రాజధాని అమరావతి, ఆంధ్రుల కలల రాజధాని అమరావతి. దశాబ్దాల క్రితమే, శతాబ్దాల క్రితమే పూర్వీకుల నుంచే అది అమరావతి రాజధానిగా అలరారిన ప్రాంతం మన అమరావతి నగరం. శాతకాలం నాటి నుంచి, శాతవాహనుల కాలం నాటి నుంచి, ఆ తర్వాత బౌద్ధుల కాలం నుంచి కూడా అమరావతి రాజధానిగానే ఉన్నట్టుగా మనం చరిత్రలో చదువుకున్నాం. అది దృష్టిలో పెట్టుకునే గతంలో గత ప్రభు ఇంతకు ముందు కంటే అంతకంటే ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం రాజధాని అమరావతిగా నామకరణం చేసి ఆ ప్రాంతంలో అమరావతిని పెడదాం, గుంటూరు విజయవాడ దగ్గరగా ఉంటుంది, మూడు కలిస్తే పెద్ద రాజధాని అవుతుందనే ముందు ముందు చూపుతోనే వేసిన ప్లాన్ అది. ఓకే, ఆ ఐదేళ్లలో ఒక్క రూపాయి అంటే అప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు పదహారు వేల కోట్ల అప్పుతో రామ్మ.